O G ఇక రెండు రోజులకు వచ్చేసింది. ఈ OG సినిమాలో నిన్నటి రోజు చూస్తే ఫ్యాన్స్కి నిజంగా పిచ్చెక్కిపోయిందంటే చెప్పాలి. ఎందుకంటే ఓజీ ఓమి అంటే నాయకుడు ప్రతినాయకుడు, ఆ రెండు పాత్రలు చాలా చాలా అద్భుతంగా డిజైన్ చేసినట్టుగా మన అనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఒక మహత్తరమైన ఒక యుద్ధం కనపడేట్టుగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ మరి ఆయనకి ఎన్ని భాషలు నేర్చుకున్నాడో, ఎన్ని ఫైట్లు నేర్చుకున్నాడో మాస్టర్స్ తెలియదు, కానీ జపానీస్లో ఒక హైకు ఏదో ఆయన రాసి ఆయన రాసి అది ఆయనే పాడడం పాడడం అంటే ఆయనే పాడిన అది నిజంగా అది ఆ జపాన్ భాష ఏమిటో, అసలు దాని గొడవ ఏంటో అదంతా కూడా ఎందుకు చెప్తానంటే ఈ పవన్ కళ్యాణ్కి మనం కొత్తగా క్రియేట్ ఇవ్వక్కలే. జపనీస్లో ఆయన ఈ సినిమా కోసం ఒక హైకు రాసినట్టుగా చిత్ర యూనిట్ ఆయన హ్యాండ్ రైటింగ్తో ఉన్న ఒక నోట్స్ను కూడా నిన్నటి రోజున వాళ్ళు ప్రజెంట్ చేశారు. That is great. ఆయనే పాడారు. ఆ పాడింది ఆ లైవ్లో కూడా స్టూడియోలో పాడుతుంది అది కూడా చెప్తే మంచి ఫోర్స్గా ఉంది. భాష మనకు అర్థం కాకపోవచ్చు కానీ దాని అర్థాన్ని కూడా ప్రొడక్షన్ యూనిట్ వాళ్ళు రిలీజ్ చేశారు. విషయం ఏంటంటే ఆ డైలాగ్ స్టార్టింగ్ అయినప్పుడు ఒక powerful dialogue, Omi oh my dear Omi, ఎగిరెగిరి పడుతున్నావు, నిన్ను ఎలా నేల మీదకి తీసుకురావాలో నాకు తెలుసు, చిన్నప్పుడు మా గురువు చెప్పిన హైకు చెప్తాను విను అని చెప్పి ఆ హైకు స్టార్ట్ చేశాడు. అది ఎలా ఉంది అంటే వైవిధ్యం అంటే ఇది, డిఫరెన్స్ అంటే ఇది. మనకి రెగ్యులర్గా తెలుగులో ఏదేదో రాస్తాం కానీ పవన్ కళ్యాణ్ అభిమానులకి ఏదో కొత్తదనం అందించాలనే ఉద్దేశం స్పష్టంగా కనపడుతుంది. ఆ హైకు ఆ జపాన్ భాష, జపాన్ పదాలు నాకు చెప్పడానికి కూడా రావు, ఆయనకు వచ్చు కాబట్టి ఆయన చెప్పాడు. WashiYoWashi అని అలా మొదలెట్టిన తర్వాత దాని అర్థాన్ని మనకి అంటే కింద సబ్ టైటిల్స్లో వేస్తారో లేదా ఏంటో నాకు తెలియదు, కానీ సినిమాలు ఎలా ఉందో దాని అర్థం అంటే డేగా ఓ డేగా, ఈగల్ అంటే వైల్డ్ ఈగల్ని చంపాలంటే ఏం చేయాలి అని చెప్పడానికి చెప్తూ ముందుగా దాని రెక్కలు నరికేయాలి. రెక్కలు నరికిన తర్వాత కింద పడుతుంది. కింద పడినప్పుడు దాని కళ్ళు పొడి చేయాలి. కళ్ళు పొడి చేస్తే గుడ్డిదవుతుంది. దాని కాళ్ళు నరికేయాలి. అప్పుడు దానిలో ఉన్నటువంటి వైల్డ్ హార్ట్ అంటే క్రూరమైన హృదయాన్ని తీసేయాలి అని ఆ ఆ సీక్వెన్స్లో ఆ అర్థం వస్తుందట. ఇది మనకి సినిమా సెంట్రల్ లైన్ అన్నట్టుగా అర్థమైపోలేదా? అంటే ఒక వైల్డ్ ఈగల్తో మన ఈయన పోటీ పడుతున్నట్టుగా మనకు అర్థం కాలే. ఎలా చేయాలి, యుద్ధానికి కూడా కొన్ని నీతులు ఉంటాయి, యుద్ధ నీతి అంటారు దాన్ని. ఆ యుద్ధ నీతి ప్రకారం ఇప్పుడు ఈ రోమిని ఏ రకంగా విను నువ్వు నేను నీతి కోసం వస్తా అని చెప్పి, అంటే ఏ విషయం చేసినా అధర్మంపై ధర్మం చేసే యుద్ధం గెలుస్తుంది. మనకి మహాభారతం నుంచి కూడా చూస్తే కౌరవులపై కౌరవులు అధర్మ యుద్ధం, ఆ పాండవులు చేసిన ధర్మయుద్ధం, ధర్మయుద్ధమే జయించింది చివరికి. వాళ్ళకి ఎంతమంది సపోర్టర్స్ ఉన్నా కూడా ధర్మయుద్ధం గెలిచింది. అలాగే ఇక్కడ అందులో ఈ సందేశం చూసుకుంటే ధర్మంపై అధర్మంపై ధర్మం గెలుస్తుంది, చెడుపై మంచి గెలుస్తుంది. ఎన్ని సినిమాలు చూసినా దాని యొక్క అంశం అదే. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓజస్ గంభీర్ అంటే ఓజీగా ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్గా చేశాడు. అలాగే మన బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి ఆయనకి ప్రతినాయకుడు అంటే యాంటీ హీరోగా అనుకోవచ్చు, ఒక రకంగా ప్రతినాయకుడుగా ఈ ఓమిగా ఆయన చేశాడు. ఇక వీళ్ళిద్దరి మధ్య జరిగితే మామూలుగా మనం ఏమనుకుంటాం, చూస్తుంటాం, ఏదైనా సాంగ్ వస్తుంటే బ్యాక్గ్రౌండ్లో వీళ్ళిద్దరి మధ్య ఫైట్ చేయడం అలాంటివి చూస్తుంటాం. కానీ ఇక్కడ ఒక డిఫరెంట్ వేలో ప్రజెంట్ చేశారని అర్థమవుతుంది. అది కూడా జపనీస్. కానీ పవన్ కళ్యాణ్ వాయిస్లో ఆ పదాల అర్థం మనకు జపనీస్ అర్థం తెలియపోయినా ఏదో ఒక ఫోర్స్, ఫ్యాన్స్కి ఒక ఫోర్సు, అంటే ఇక్కడ ఏదో జరుగుతుందని ఒక వీరావేశం, వీరాభిమానం వచ్చేస్తుంది మరి తెలియకుండా మనసులోంచి. ఆ ఫ్యాన్స్కి పూనకాలంటంగా ఆ స్థాయి దాటిపోతుంది. ఇంక ఏమిటి ఇంకా దాని గురించి ఏంటంటే ఈ హైప్ పెరిగిపోవడం ఇదంతా పక్కన పెట్టండి, ఈయన పాడేసరికి అది కూడా వాళ్ళు స్టూడియోలో చేయడం, దానికి తెలుగు లిరిక్ ఏమిటని చెప్పడం, ఇంతకు ముందు ఈయన ఇలాగ సిట్టింగ్స్లో కూర్చున్నప్పుడు జపనీస్తో ఒక హైకో పెడదామని చెప్పి, హైకో అంటే కొన్ని పంక్తులు, అది సాహిత్య ప్రక్రియలో ప్రక్రియ, ఆ లిరిక్స్ అన్నీ కూడా ఈయన రాశాడని చెప్పి ఆ జపనీస్లో ఆయన వాళ్ళు మనకు చూపించడం. అంటే ఈయన ఎప్పటి నుంచి చేసుకున్నాడు ఈ జపనీస్ ఈ భాషల మీద, ఈ మధ్య ఎక్కడికి వెళ్తే ఆ భాష మాట్లాడుతున్నాడు. నేను అనుకున్నాను నేషనల్గా హిందీ, అలా పక్కన ఉన్న రాష్ట్రాలు మరాఠీ, తమిళ్, కన్నడ ఇవన్నీ నేర్చేసుకున్నాడేమో అనుకున్నాను. అలా కాదు, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కూడా మొదలెట్టేసినట్టున్నాడు ఈయన. అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ లీడర్ అవుతాడో ఏమిటో చూడాలి. ఇప్పటికే ఇంటర్నేషనల్గా గ్లోబల్ హీరోగా మనకు కనపడతాడు ఈ సినిమాతో. అలాగా చూస్తే ఆ జపనీస్ ఇంతకు ముందు కూడా ఆ పదాలకు అర్థం తెలియదు కానీ లిరిసిస్టులు రాశారు, ఏ చికీతా కుముస్తా అలాంటివి పదాలు, అవి కూడా ఎంజాయ్ చేసాం. వాటికి అర్థాలు ఇప్పటికీ నాకు తెలియదు. అది వేటూరి గారు రాశారో చంద్రబోస్ గారు రాశారో అప్పట్లో రాశారు, అదొక సంచలనం. అలాగా ఇంగ్లీష్ పాటలు, మే హిందీ పాటలు, భాషలన్నీ కలిపి రాయడం ఏదో ఒక వైవిధ్యభరితంగా ప్రజెంట్ చేయడం. ఆయన ఇంతకుముందు కొన్ని కొన్ని సినిమాల పాటలు ఆయన గాత్రంతో పాడడం, కాటమరాయుడా అలాంటి పాటలు కొన్ని కొన్ని సరదాగా ఆయనకు చాలా సరదా. అయితే ఇప్పుడు చూస్తే జపనీస్లో ఓమి ఓ my God, అసలు ఓ my dear ఓమి అనేసరికి అసలు ఆ వాయిస్ నిజంగా ఓజస్ గంభీరగా, వాయిస్ కూడా గంభీరమైనటువంటి వాయిస్తో అలా చెప్పేసరికి అసలు ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి ఏంటో నాకు అర్థం కాలేదు. అంత బ్యూటిఫుల్గా నిన్న ఉంది. అది చూసిందే చూసి నేను మాట్లాడుతుంటే ఒక్కోడు పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, అలా నలభై సార్లు, యాభై సార్లు అది ఇప్పటిదా అంటే ప్రతిదీ కూడా ఫస్ట్ నుంచి చూస్తే ఫస్ట్ గ్లిమ్స్ నుంచి సెకండ్ గ్లిమ్స్, ఆ హంగర్ చీత అన్నాడు, ఫైర్ స్టోమ్ అన్నాడు, అలా ఎక్కడికక్కడిదే ఒక మధ్యలో ఒక మెలోడీ సువ్వి సువ్వి ఆ టైప్లో ఒక హీరోయిన్తో కలిసి ఒక సాంగ్లో బ్యూటిఫుల్ లుక్స్తో అక్కడ ఏదో దీపాలు ఏదో వదిలినట్టుగా ఇలా ఎక్కడికక్కడ. ఇప్పుడు దీనికి ఏంటంటే ఇంత పెరిగిపోయిన హైప్లోంచి ఈ అభిమానులు, ఈ సినిమా ప్రేక్షకులు ఎక్కడికి వెళ్ళిపోతారని చెప్పేసి ఒక మాట విన్నాను. అది నిజమో కాదో నాకు తెలియదు కానీ ఇప్పుడు ట్రైలర్ వస్తుంది ఇవాళ రేపట్లో ట్రైలర్ రిలీజ్ చేస్తారు, ఇరవై ఒకటి అన్నారు. మరి ఆ రిలీజ్ చేసినప్పుడు ఆ ట్రైలర్ని ఆ ప్రొడ్యూసర్స్ అలాగే డైరెక్టర్స్ వీళ్ళంతా కూర్చొని మరీ పెంచేయకండి, ఇప్పటికే హీట్ పెరిగిపోయింది జనాల్లో, కొంచెం కూల్గా కట్ చేద్దామని చెప్పినట్టుగా తెలిసింది. అక్కర్లే, కూల్గా ఏం కట్ చేయకలే, గ్రాండ్గానే కట్ చేసినా సరే అంతకు మించి ఈ సినిమా ఉంటుందని అభిమానులు అందరూ ఆశిస్తున్నారు. అందరికీ పండగ. ఇప్పటిదాకా అసలు సినిమా ఇటువంటి సినిమా మొన్నటిదాకా ప్రమోషన్ లేదు లేదు అనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు ఈ ప్రమోషన్లో ఈ హైప్, ఈ బజ్జు, ఎందుకంటే ఇది ఒక్కసారిగా వందింతలు అయిపోయినట్టుంది. నిన్న ఈ ఇది washi yo washi అని ఏదో చెప్పాడు, ఆ పాట పాడాడు జపనీస్ పాట. ఆ దాంతో ఎందుకో తెలియకుండా జనాల్లో హండ్రెడ్ టైమ్స్ పెరిగిపోయినట్టు పెరిగిపోయింది, ఒక్క రోజులో పెరిగిపోయినట్టు పెరిగిపోయింది. ఇంకా ఆయన థియేటర్కి వచ్చి ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పడం, ఈ పాట అలా స్టూడియోలో పాడుతుంటే పిచ్చెక్కిపోతుంది అసలు మనుషులకి ఎవరికైనా సరే.
అర్థం తెలియకపోయినా ఆ భావ భావావేశం అంటాం కదా, ఆ భావావేశం అంటే భాషకి ఎంత పదును ఉంటుందో, ఆ జపనీస్ అయినా ఇంకోటైనా మాటే మంత్రం అంటాడు వేటూరి గారు. అలా ఎంతలా అనిపిస్తుందంటే తర్వాత దాని అర్థం విన్నాక అసలు దాని మీద ఈ సినిమా మీద మరింత హోప్స్ విరిగిపోయాయి. అంటే ఆ ఓమి క్యారెక్టర్కి వార్నింగ్ ఇస్తున్నాడు. ఒక హైకు నేను విన్న హైకు చెప్తాను విను అని చెప్పేసి చెబుతూ అక్కడ చెప్పాడు. డాగా ఇలాగా వైల్డ్ అంటే చెప్పే కదా ఎలా చేస్తుంది, ముందు గద్ద అదే ఈగల యొక్క చేతులు అదే రెక్కలు, చేతులు అంటున్నాను, రెక్కలు నరికేయాలి, తర్వాత కళ్ళు పొడి చేయాలి, కళ్ళు గుడ్డిదైన తర్వాత కాళ్ళు నరికేయాలి, అప్పుడు తీయాలి దాన్ని వైల్డ్ హార్ట్, క్రూరమైన హార్ట్ బయట తీయాలి. ఆ బ్యూటిఫుల్ మీనింగ్ కూడా భలే ఉంది అసలు నిజంగా. ఒక యుద్ధనీతి ఒక నాలుగు లైన్లో చెప్పేసినట్టుగా అయింది, అది కూడా జపనీస్ లాంగ్వేజ్లో చెప్పినట్టయింది. సో ఇక ఈ సినిమా అప్డేట్స్ గురించి తెలుసు. ఇంకొక అప్డేట్ అంటే మరి అక్కడ వాళ్ళిద్దరూ నటులుగా బాగా కలిసి చాలా సినిమాలో సక్సెస్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ కలిసి చేసిన సినిమాలు ఇంతకుముందు కూడా మనం చూసి ఉన్నాం. ఆ ప్రకాష్ రాజు ఈ సినిమాలో ఉన్నాడంటే వాళ్ళ రాజకీయ విభేదాలు, రాజకీయమైన భావజాలం వేరు కావడం, ప్రకాష్ రాజ్ పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ యొక్క నిర్మి పవన్ కళ్యాణాన్ని రాజకీయంగా విమర్శించడం, అంటే బీజేపీతో కలిసి ఉండడం వల్ల ఈ భావజాలంలో వైవిధ్యం, అదే భావజాలంలో వాళ్ళకి డిఫరెన్సెస్ ఉన్నాయి. కానీ ఆ ఒపీనియన్లో డిఫరెన్స్ ఉన్న పర్సనల్గా ఏముంటుంది వాళ్ళకి అంటే ఈ సినిమాలో ఆయన కూడా ఒక మంచి క్యారెక్టర్గా చేస్తున్నట్టుగా ఆయన లుక్ కూడా వేశారు. కొంతమంది అభిమానులు ఎందుకు మనల్ని తిట్టిన వాళ్ళు మన పక్కన యాక్ట్ చేయడం ఎందుకు అలాంటి కొంతమంది అన్నారు. కానీ ఇది సినిమా, అది నిజ జీవితంలో రాజకీయాలు, దానికి దీనికి ఎలా ముడేస్తాం? ప్రకాష్ రాజు ఒక మంచి నటుడు, ఇప్పుడున్న కాలంలో ఒక మంచి నటుడు. అలాగే సత్యరాజు ఆయన పేరు, ఆయన కూడా ఇంతకుముందు రాజకీయంగా చాలా విషయాలు విభేదించవచ్చు, కానీ ఒక మెయిన్ పాత్ర జరిగినప్పుడు కలిసి నటిస్తారు, అందులో పెద్ద తప్పులేదు. ఇంత చాలా కాంబినేషన్ ఇంతకుముందు బయట ఏదైనా విమర్శించుకున్నా, ఇప్పుడు కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీ అయితే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం, వాళ్ళు కలిసి సినిమాలు చేస్తారు, కలిసి మాట్లాడుకుంటారు. చేసి ఈ రాజకీయం పర్సనల్ జీవితాలు వేరు, సినిమా పరంగా వేరు. సినిమా అనేది ఒక కళాత్మక వ్యాపారం అనుకోవచ్చు, కళాత్మక సృష్టి, అద్భుతమైనటువంటి క్రియేటర్స్ అంతా కలిసి చేశారు. కానీ ప్రకాష్ రాజ్ గారు కూడా ఒక మంచి, ఆయన లుక్ కూడా ఒక పోస్టర్ ఏదో వచ్చింది, చాలా సీరియస్గా ఉన్నాడు సినిమాలో, ఆయనది కూడా ఒక కీ రోల్ అని అనిపిస్తుంది. ఆయన తన స్కోర్ తను చేస్తాడు. అందులో ఇంత పవర్ఫుల్ మూవీలో అలాంటి పవర్ఫుల్ స్టార్ ఉండడం ప్రకాష్ రాజ్ కూడా నిజంగా అవసరం కూడా. ప్రతిదానికి ప్రకాష్ రాజ్ గారిని పెట్టకూడదు, లేదా ఇంకోటి పెట్టకూడదు, ఇలాంటి అభిమానులు కూడా అనుకోకూడదు. ఒక మంచి సినిమా చూస్తున్నాం, అందరూ ఉండాలి. ఇప్పుడు ఎందుకంటే ఈ మన పవర్ స్టార్ సినిమా చెప్పుకోనండి ఆయన భావాన్ని రాజకీయంగా ఈయన తిప్పి కొడతాడు, ఎలా కొట్టాలి ఈయన తెలుసు కదా మన పవర్ స్టార్కి, కాబట్టి నేను చెప్తున్నాను. అలాగే ఇంకో మాట ఏంటంటే ఇంతకు ముందు చెప్పిన అప్డేట్, ఆంధ్రప్రదేశ్లో ఒక జీవో రిలీజ్ చేసి ఆ ప్రీమియర్ షో వెయ్యి రూపాయల టికెట్ పెట్టారు. రాత్రి ఒంటి గంట నాలుగు గంటలకు ప్రీమియర్ షోలు చేయడానికి అక్కడ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అలాగే సింగిల్ థియేటర్స్లో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పెంచి, అలాగే మల్టీప్లెక్స్లో వన్ ఫిఫ్టీ అక్కడ పెంచారు. ఇక్కడ కూడా అయితే రాత్రి ఒంటి గంట నాలుగు గంటలకు అక్కడ ప్రీమియర్స్ అయితే ఇక్కడ తెలంగాణలో ఒక అడుగు ముందుకేసి తొమ్మిది గంటలకి ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటలకే ఇక్కడ ప్రీమియర్ షో వేద్దాం అన్నట్టుగాను. అలాగే చూస్తే కనుక ఆ టికెట్ ఎనిమిది వందల రూపాయలు. అలాగే అక్కడలాగే సేమ్ అక్కడ జిఎస్టీ సెపరేట్ అనుకుంటే ఇక్కడ జిఎస్టీ కలిపి one twenty five rupees single theatres, one fifty rupees మన మల్టీప్లెక్స్లో పెట్టినట్టుగా తెలుస్తుంది మనకి. ఆ థియేటర్లో ఆ బుక్ my show ఈ టికెట్స్ అన్నీ కూడా ఏ ప్రీమియర్ షో అయినా ఏ షో అయినా సరే రేపు ఇరవై ఒకటి నుంచి ఓపెన్ చేస్తారన్నట్టు కూడా మనకి వార్త అభిమానులకు ఉంది. ఆల్రెడీ అందరూ రెడీగా ఉన్నారు. ఇప్పటి నుంచే మాట్లాడితే కంప్యూటర్ ముందే ఉన్నారు ఎలా బుక్ చేయాలని. ఎందుకంటే ఇంత ఉన్న హైప్ టైంలో ఆ సర్వర్స్ కూడా బాగా ఎలా ఉంటాయి, క్రాక్ అవుతాయేమో కూడా తెలియదు. సో ఈ OG సినిమా ప్రస్తుతానికి అప్డేట్స్ ఇవి. ఇంకా నెక్స్ట్ మనం ఎదురు చూడాల్సింది ఏదైనా ఉంటే ఈలోగా ఇవాళ ఏదైనా రిలీజ్ చేస్తారో నాకు తెలియదు, కానీ నిన్నటి రోజు అయితే మనందరికీ అద్భుతమైన రోజు, ఒక పండగమైన రోజు. OG ఓమి మధ్య ఆ జరిగే సంఘటన ఒక హైకు రూపంలో ఆ మన పవన్ కళ్యాణ్ గారే స్వయంగా జపనీస్ భాషలో రాసుకుని జపనీస్ భాషలో ఆయన పాడారు. ఒక అద్భుతమైన చెప్పాలి. ఇది మళ్ళీ ఇంకోసారి రిపీట్ అవుతుందో లేదో కూడా నాకు తెలియదు. అది అది కూడా ఒక యుద్ధ నీతి గురించి, రణరంగ నీతి గురించి ఆ పాటలో ఉంది. సో రో OG అదే సేమ్ వీడు ఓమి ఇద్దరి మధ్య కూడా పవర్ఫుల్ డిజైన్ చేసినట్టుగా డైరెక్టర్ డైరెక్టర్ గురించి చెప్పుకోవాలి. ఇంత హైప్, ఇంత అభిమానులు, సినిమా ప్రేక్షకులు, సినిమా ఇండస్ట్రీ పాన్ ఇండియా లెవెల్లో చూస్తున్నట్టు కారణం కూడా సాహో సుజిత్ అని ధైర్యంగా చెప్పొచ్చు. ఇంత ఎక్స్పెక్టేషన్స్ రావడానికి కూడా ఈ టెక్నీషియన్స్ ఎవరు, తమన్ కానీ అలాగే మిగిలిన టెక్నీషియన్స్ అందరూ ఒకళ్ళ గురించి చెప్పకలేదు. ఎడిటింగ్ నవీన్ నూలి, అలాగే రవి కే చంద్రన్ ఫోటోగ్రఫీ, ఇలా ఎవరికి వాళ్ళు మనసు పెట్టి ప్రాణం పెట్టి పనిచేశారు. ఇక డివివి ఎంటర్టైన్మెంట్స్ పూర్తిగా ఎలా కావాలి, ఎంత కావాలి అలా చూడకుండా బడ్జెట్ కూడా అసలు ఎక్కడ వెనకడక అడుగు వేయకుండా ఇంత అద్భుతమైన సినిమా, ఒక దృశ్య కావ్యవందం అంటే మనకు గుర్తుండిపోయే సినిమా ఉంటుంది. ప్రేక్షకులు కలకాలం మధ్యలో మిగిలిపోయే సినిమా అవుతుంది. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క నట నటనం ఎలా ఉంటుంది అది చూపించడానికి మళ్ళీ ఆయనలో ఉన్న forceful character, powerful character, powerful character చేసి పవర్ స్టార్ ఇంకంత పవర్ స్టార్గా తయారవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీనికి ఇంక no comparisons, no words. Thank you. మనం వెయిట్ చేద్దాం ఈ OG సినిమాకి ఆల్ the best చెప్తూ. ఇంకా ఇరవై ఒకటి ఇరవై రెండు అంటే ఇంకో మూడు నాలుగు రోజుల్లో మనం చూసేస్తాం కాబట్టి రేపు అనుకుంటా బహుశా ప్రీ రిలీజ్ ఈవెంట్ అది చూసి ఆనందిద్దాం. అక్కడ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఏం చెప్తాడో విందాం. అలాగే ఒక నాకు వచ్చిన సమాచారం ప్రకారం కొన్ని ఛానల్స్కి వాటికి అన్నింటికి కూడా మీడియాకి ఆయన కొన్ని ఇంట్రెస్ట్ కూడా ఈ సందర్భంగా ఇద్దామని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఆయన అంత బిజీ షెడ్యూల్స్లో కూడా ఒక పక్క అసెంబ్లీకి అటెండ్ అవుతూనే అక్కడ రాజకీయాలు చూసుకుంటూనే ఈ OG సినిమా అభిమానుల కోసం అంటే నైంటీ పర్సెంట్ ఆ రాజకీయాలు ఆ ప్రజాభ్యుదయం చూస్తే ఈ అభిమానుల ఆనందానికి ఈ ప్రజల వినోదం కోసం ఒక టెన్ పర్సెంట్ మనకి ఇస్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి. అలాగే ఈ OG సినిమా తప్పకుండా ఈ దసరా నవరాత్రుల్లో మన పండగల్ని మరింత శోభాయమానంగా చేస్తుందని ఆశిస్తూ జై పవర్ స్టార్.